హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు ట్రెడిషనల్ రెసిపీ వచ్చేసి ఉలవ చారు అండి. ఉలవ కట్టు అంటారు తెలంగాణలో దీన్నే. ఇప్పుడు ఆ ఉలవ కట్టుని అత్తయ్య చేసి చూపిస్తారు. ఆల్రెడీ మన ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు ట్రెడిషనల్ వేలో పాత తరహా పద్ధతిలో ఉలవ చారు ఎలా తయారు చేయాలో అత్తయ్య ప్రాసెస్లో చూసేద్దాం. ఉలవలు వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకున్నామండి. దీన్ని శుభ్రం చేసేసుకొని ఇందులోని రాళ్ళు బిడ్డలు అన్నీ ఉంటాయి కదా, శుభ్రం చేసేసుకొని 4-5 సార్లు వాష్ చేసుకొని వాటి నిండా నీళ్లు పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నామండి. ఇవి వచ్చేసి ఒక పావు కేజీ ఉంటాయి సుమారుగా. పావు కేజీ ఉలవల్ని శుభ్రంగా కడిగి నానబెట్టేసుకొని ఇప్పుడు మార్నింగ్ వంట కోసం మాత్రం ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసుకొని ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న ఈ వాటర్ మాత్రం పారబోయొద్దండి. ఆల్రెడీ నేను 5-6 సార్లు దాన్ని గాలించానండి, రాళ్ళు పెచ్చులు అన్నీ తీసేసాను. ఇప్పుడు శుభ్రంగా వీటిని ఒక 5-6 విజిల్లు పెడదాం అత్తమ్మ.
4 విజిల్ అయితే అయిపోయాయి.
ఓకే, 4 విజిల్లు అయితే సరిపోతుంది అంటుంది. 4 విజిల్లు పెట్టేసి ఉడకనివ్వాలండి. ఎంత ఉడికితే అంత బాగుంటుంది. ఉలువలు వచ్చేసి హెల్త్కి చాలా మంచిది. చూడండి, రాత్రి నానబెడితే ఇలా మంచిగా నానిపోయాయి. మినిమం 8 అవర్స్ అన్న నానాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 4-5 విజిల్, 4-5 విజిల్ అయితే సరిపోతుంది కదా.
ఐదన్నా వేయాలి.
ఓకే, 5 విజిల్లు వచ్చేసేయాలంటే 5 విజిల్లు వచ్చాక చూద్దాం. ఆ ఉడికేలోపు ఇంకేం చేసావు అత్తమ్మ?
ఇగో అదే ఉల్లిగడ్డలు, టమాటాలు, మిరపకాయలు, మెంతి,
ఓకే, కరివేపాకు, వెల్లుల్లిపాయలు,
కళ్యామాకు, ఇగో ఉల్లిపాయ, ఎల్లిపాయల్లో అది జీలకర్ర వేసి దంచాలి.
ఓకే, చింతపండు కూడా నానబెట్టినావు కదా. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు శుభ్రం చేసి నానబెట్టేసిందండి. కుక్కర్ 5 విజిల్లు వచ్చేలోపు ఒక్క టమాటా, ఒక 2 పచ్చిమిర్చి, చిన్న మెంతి శుభ్రంగా కడిగేసి పెట్టాము, ఒక ఉల్లిపాయ, అలాగే కరివేపాకు, వెల్లుల్లిపాయల్లో కాస్త జీలకర్ర వేసి దంచేసుకోవాలండి ఈ ఉడికేలోపు. అలాగే చింతపండు కూడా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టేసింది. ఇవన్నీ రెడీ ఉన్నాయండి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే కుక్కర్లో ఉలువలు ఉడికేదే ఉంది బాకీ. 5 విజిల్లు వచ్చాక చూద్దాం. 6 విజిల్లు అయితే పెట్టామండి. ఉడికినాయి అత్తమ్మ, చూడొకసారి. ఉడికాయి. ఇప్పుడు ఇలా ఉడికిన వాటిని అయితే ఒక స్ట్రైనర్లో చిల్లుల జాలి పెట్టుకొని మొత్తం అందులో వంపేసేసుకోవాలి.
ఇదే కట్టు అన్నమాట, హెల్దీ ఉలవ కట్టు. మనకి ఇవన్నీ ఎక్స్ట్రా అవుతాయి కదా, అప్పుడు వీటిని కొన్ని పోపు వేసుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. మిగతాయి వాటి ఇంకొన్ని తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం మెత్తటి బ్యాటర్ కావాలి, ఎందుకంటే చిక్కబడడం కోసం. మొత్తం ఈ ఉలవ కట్టేలోనే ఎక్కువ ఉండదు కదా పల్పి, దీనిలో నుండి కొద్దిగా ఇంత పార్ట్ తీసుకొని గ్రైండ్ చేయాలి, అంతే కదా.
అంతే.
అగో ఇప్పుడు ఉలవలు అయితే మొత్తంగా జాలీలో వేస్తున్నారు. కాస్త చల్లారినాక గ్రైండ్ చేస్తామ్మా, ఆలోపు అందులో వేసేటి ఏంటో నువ్వు వేసేయి.
ఉడకంగా మలరవయంగా మలరవస్తే ఏరాదా?
సరే మరి పోసే. ఓకే, మిక్సీలో అయితే చూడండి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సుమారుగా తీసింది ఉలవలు. ఇందులోనే వెల్లుల్లిపాయలు జీలకర్ర కూడా వేసి గ్రైండ్ చేయమంటుంది. సరే అత్తమ్మ వేసే చేస్తాను నేను. ఇందులోనే ఉలవలు కొద్ది ఒక పిరికెడనండి, పిరికెడని ఉలవలు, అలాగే కొద్దిగా జీలకర్ర, ఒక 7-8 వెల్లుల్లిపాయలు వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేస్తాను నేనైతే. మిక్సీ పట్టే లోపు అత్తయ్య అయితే చింతపండు అయితే చూడండి ఇలా రసం తీస్తుంది. కొద్దిగానే అండి, పులుపు ఎక్కువ ఉండద్దు, ఎందుకంటే మన ఉలువల చారు ఉలువ కట్టుని డామినేట్ చేయొద్దు పులుపు. కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని మాత్రమే రసం తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి పల్లి నూనె అయితే వేస్తుందండి. పల్లి నూనె అయితే వేడవ్వాలండి. ఆ లోపు అయితే ఆవాలు జీలకర్ర ఇవి వేసుకోవచ్చు. అత్తమ్మ ఇక నువ్వు చేసే ఆవాలు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసిందండి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు అయితే చిటపటం అంటూ ఉన్నాయి. ఇక ఉల్లిపాయ వంతు వచ్చేసింది. ఉల్లిపాయలు కాస్త పెద్ద పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకుంటే ఈ ఉలవచారులో బాగుంటుందండి. చిన్న మెంతి మాత్రం స్కిప్ చేయకండి, కమ్మగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా వేసేసింది, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు చిన్న మెంతి ఒక కట్ట అంటే మెంతి, చిన్న మెంతి కూడా పోపులో వేస్తే ఎప్పుడైనా కానీ రసము, పులుసు, సాంబారు ఇలాంటి ఉలవచారులకు కూడా చాలా బాగుంటుంది. చిన్న మెంతి వేసింది. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేస్తుందండి. పచ్చిమిర్చి వేగాక ఎండుమిర్చి వేస్తే నల్లగా మడవు. ఆల్రెడీ మన ఛానల్లో ఓల్డ్ is gold recipes అంటే, ఓల్డ్ is gold recipes అంటే పెద్దవాళ్ళు చేసే హెల్దీ రెసిపీస్, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే హెల్దీగా చేసుకునే రెసిపీస్కి నేను పెట్టుకున్న పేరు వచ్చేసి ఓల్డ్ is gold recipes. ఏదో అనుకునేరు అందరూ. ఇప్పుడైతే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎండుమిర్చి, మెంతి అంతా వేగుతుంది. తర్వాత పసుప, ఓకే, కరివేపాకు వేస్తుందండి. కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అండి, పసుపు వేసి కలిపేసింది. ఇప్పుడు ఒక్క టమాటా అండి, పండు టమాటా, చింతపండు రసం కొద్దిగానే, కానీ టమాటా కూడా ఒక్కటి చిన్నది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టమాటా కూడా వేసి మిక్స్ చేసేస్తున్నా. వడగట్టుకున్న ఉలవ చారు, ఉలవ కట్టుని వేసేస్తున్నామండి పోపులా చూడండి. తర్వాత చింతపండు రసము. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఉలవలు ప్లస్ వెల్లుల్లి జీలకర్ర ఉంది కదండి బ్యాటరు, దాన్ని మనము ఈ ఉలవ కట్టులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనకు చిక్కదనం అంతా ఈ ఉలవ బ్యాటర్ గ్రైండ్ చేసాం చూడండి, దానిలో నుండే వస్తుంది. అలాగే వెల్లుల్లి జీలకర్ర ఘాటు కూడా ఇందులో మనం గ్రైండ్ చేసాం కాబట్టి బాగుంటుంది. మొత్తం మనం ఇలా గ్రైండ్ చేసింది ఇలా వేసేసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ వేయాలి అత్తమ్మ. చూడండి వాటర్ మరి ఇదిగో చూడు అత్తమ్మ, బాగా పోస్తే మరగాలి కదా. ఓకే, దాంట్లో మిక్స్ చేసి కలిపేస్తే మరిగా మొత్తంగా మిక్సీ జార్లోనే వేసాను కాబట్టి వాటర్ అంత వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ మొత్తం ఆ మన ఉలవ రసం కట్టులోకి వెళ్ళిపోతుంది. ఓకే, బాగా మరగాలండి. ఇప్పుడు కల్లుప్పు వేస్తుందండి. పులుసులలో రసంలలో కల్లుప్పు వేస్తేనే బాగుంటుంది, దొడ్డు ఉప్పు ఆ టేస్ట్ బాగుంటుంది. ట్రెడిషనల్ రెసిపీగా కూడా మనకు అనిపిస్తుంది అంటే ఇలాంటి కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుంటేనే. కల్లుప్పు వేసింది, మీరు మామూలు ఉప్పు అయినా వేసుకోవచ్చు. బెల్లం ముక్క అండి తుంచేసి వేస్తుంది. చిన్నగా ఒక చిటికెడు బెల్లం వేస్తే సరిపోతుంది. వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి బాగా. ఇప్పుడు కారం వచ్చేసింది. పచ్చిమిర్చి కొంచెం వేసాము, కొన్ని ఎండుమిర్చి వేసాము. అలాగే కారం రుచికి సరిపడినంత, మీ స్పైసీనెస్కి తగ్గట్టు కారం సరిపోతుందా అత్తమ్మ?
చూస్తాం మరి
తక్కువ ఉంటే మళ్ళీ వేస్తుందట అండి. ఇది ఎందుకంటే కారంగా ఉండద్దండి, కాస్త కమ్మదనంగా ఉండాలి కాబట్టి కారం తక్కువ ఉంటేనే బాగుంటుంది ఉలవచారు. ఇప్పుడైతే బాగా మరగాలండి. ఇది మరిగేలోపు నువ్వు కూర్చో అత్తమ్మ, ఇంకేంటి నేను చూస్తాను. ఈ మిగిలిన ఉలవలు ఉన్నాయి చూడండి, వీటిని పోపు వేసుకోవాలంటే మరల పోసుకోవాలన్నమాట. బాగుంటుంది. బాగున్నాయి అత్తమ్మ పచ్చి మరల పోద్దామా?
వస్తాం.
అది మరిగినాక వద్దులే, కూర్చో కాసేపు. ఉలవచారు అయితే మరుగుతూ ఉందండి. ఇప్పుడైతే నేను మరిగే వరకు అత్త ఇక్కడ ఎందుకని వెళ్ళి కూర్చొని ఉన్నాను, అందుకే ఇప్పుడు మరిగే వరకు కాస్త వెయిట్ చేద్దాం. చిక్కగా రావాలన్నమాట. అయిందా అత్తమ్మ?
అయింది.
బాగా మరిగింది. ఇప్పుడు ఏమేస్తావు? ధనియాల పొడి వేస్తావా?
ధనియాల పొడి వేస్తాం. ఇది
సరే, కొత్తిమీర వేసేసింది. కొద్దిగా ధనియాల పొడి అండి, ధనియాల పొడి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదట, ఏదో కొద్దిగా వేస్తే సరిపోతుంది ఫ్లేవర్ కోసం. సింపుల్గానే చేసుకోవచ్చండి, ఇందులో అన్ని రకాలు వేయాల్సిన అవసరం లేదంటున్నారు, అందుకొరకే ధనియాల పొడి ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఫైనల్గా ఏ స్టేజ్లోకి వచ్చింది? ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆపేసేయాలా?
కాస్త చిక్కబడుతుంది కదా తర్వాత.
చిక్కపడుతుంది చిక్క.
ఓకే, దాన్ని ఇప్పుడు ఆపేసి డిష్ అవుట్ చేసేస్తా.
చిక్క చిక్కగా అయింది.
ఓకే ఓకే, ఇప్పుడు డిష్ అవుట్ చేసేస్తుందండి. చూడండి, ఉలవ చారు ట్రెడిషనల్ వేలో రెడీ అయిపోయింది. మంచి సువాసన వస్తుంది. ఈ కడాయిలో మనం మళ్ళీ కడగాల దీన్ని? పోపు పెట్టేద్దామా? రెడీ అయిపోయిందా? ఓకే ఓకే, హెల్దీగా ఉలవ చారు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఉలవలు పోపు పెట్టేసుకుందాం, అది కూడా ఒక రెసిపీ. అదైతే డిష్ అవుట్ చేసామండి. ఇదే కడాయిని శుభ్రం చేసి పెట్టేమంది, ఎక్కువ గిన్నెలు పడకుండా, ఎందుకంటే వీళ్ళు ట్రిక్ మరీ ఎక్కువ గిన్నెలు పడకుండా సింపుల్గా ఇదే దాంట్లో పోపు వేస్తా అని ఇక్కడ పక్కన పెట్టేసింది. నేనైతే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టాను. ఆ లోపు అయితే అత్తయ్య వెల్లుల్లిపాయని కాస్త కచ్చా పచ్చాగా దంచేస్తున్నారండి, పోపులకు బాగుంటుంది. ఇక స్టవ్ ఆన్ చేయండి అత్తమ్మ, స్టవ్ ఆన్ చేయండి. ఇప్పుడైతే ఇదే స్టవ్ మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టేసినామండి. ఇందాక మేము ఉలవచారు చేసినది అదే క్లీన్ చేసి పెట్టుమంది, గిన్నెలు ఎక్కువ పడొద్దండి వేస్ట్ అని. అందులోనే కొద్దిగా పల్లి నూనె వేసింది. వెల్లుల్లిపాయను కూడా కచ్చా పచ్చాగా దంచేసి పెట్టేసుకుంది. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర అండి. ఇవి వేసుకున్నా వేసుకోకున్నా పర్వాలేదని చెప్తుందండి. ఏదో అలా చిటికెడు చిటికెడు వేసుకుంటుంది, ఎందుకంటే పోపులో ఇవి అవసరం లేదని చెప్తున్నారండి. అదే కదా పాతకాలంలో టెక్నిక్స్, తక్కువ సింపుల్ ఇంగ్రీడియంట్సే. అన్నిట్లో కూడా ఆవాలు జీలకర్ర కూడా ఏం వేయరండి పోపులో. కొన్ని రెసిపీస్లో పచ్చిమిర్చి అయితే వేస్తుందండి పోపులో. చిటపట మళ్ళీ వేగుతున్నాయి, పైకి చిల్లుతున్నాయి. నెమ్మదిగా కలుపుతాము, మెల్లగా కలుపు, పైకి చిల్లుతుంది మెల్లగా. పచ్చిమిర్చి వేగిపోయింది. ఇప్పుడు వెల్లుల్లిపాయ అండి. ఈ వెల్లుల్లిపాయ పోపులో ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఎక్కువ వరకు వెల్లుల్లిని ఎక్కువ యూజ్ చేస్తారండి అత్తయ్య. అది హార్ట్కి మంచిది, మంచి కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. వెల్లుల్లిపాయని ఎక్కువ వాడతారు. ఈ పోపు పెట్టుకునే ఉలవల్లో ఉల్లిపాయ వేయాల్సిన అవసరం లేదంటుంది. కొందరైతే వెల్లుల్లిపాయ వేయక డైరెక్ట్ పోపులో ఉల్లిపాయని పైనుండి పచ్చిగా చల్లుకుంటారు. ఆ స్టైల్లో కూడా చేసుకోవచ్చు. కానీ మేము మాత్రం వెల్లుల్లిపాయనే ఇలా కాస్త వేయించేసి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. బాగా వేగాల వెల్లుల్లిపాయ? క్రిస్పీ అంటే ఇట్లా బాగా వేగిపోవాలా? ఓకే. తర్వాత కరివేపాకు.
వేయాలా?
తర్వాత కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించేసుకోవాలండి. కరివేపాకు బాగా వేగితే మనం ఉలవలతో పాటు డైరెక్ట్ తినొచ్చు, తీసి పాడేయకుండా తింటేనే హెల్త్కి మంచిది. ఆ ఫ్లేవరు, వెల్లుల్లిపాయ ఫ్లేవరు, కరివేపాకు ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు చిటికెడు పసుపు అండి, చిటికెడంతా పసుపు వేశారు.
పసుపు వేసారండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ అండి. ఎక్కువ ఏం పట్టదు, ఎందుకంటే కాస్త ఉప్పు చప్పగా ఉంటేనే కదా ఎక్కువ వాడకూడదని వేశారు. ఫైనల్గా కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేస్తున్నారండి. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు వడగట్టేసుకున్న ఉల్వల్ని కూడా అందులో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, గరిటెని కూడా యూజ్ చేయట్లేదు, అలానే కడాయిని ఇలా అనేసి పైకి కిందికి అనేస్తున్నారు. బ్లాక్, గ్రీను, హాఫ్ వైట్ లాగా వెల్లుల్లిపాయ భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది. అంతేనా అత్తమ్మ? సింపుల్గా ఇంతేనా? ఇంతేనా? ఇక అయిపోయిందా వంట?
అయిపోయి గింతే పోసేస్తే అయిపోయింది.
ఓహో, చూసారా, పోసేస్తే అయిపోవాలి అంటుంది అంతే. చూసారా ఎంత సింపుల్గా అయిపోయింది. వీటినైతే మనం ప్లేట్లో పెట్టుకొని కాస్త పైనుండి నిమ్మరసం పిండుకొని తిన్నా కూడా బాగుంటుంది, ఇలానే కూడా తినచ్చు. ఉలవలు అయితే హెల్త్కి చాలా మంచిది. ఈ వింటర్లో కూడా ఒంటికి చాలా బెనిఫిట్స్ ఇచ్చే ఉలవలు. ఉలవ రసం రెడీ అయిపోయింది. అలాగే ఉలవలతో చూడండి ఇలా చాట్ అన్నమాట. ఉలవలతో ఇలా పోపు పెట్టేసుకొని తింటే నములుతూ ఉంటే కూడా మంచి టేస్ట్ ఉంటుంది. రెడీ అయిపోయిందా?
రెడీ.
ఓహో, సూపర్ సూపర్గా ఉలవల చాట్ రెడీ అయిపోయిందండి. ఉలవల పోసు. అప్పట్లో అయితే ఇన్ని రకాల స్నాక్స్ ఏం లేవండి, ఇలాంటి హెల్దీ స్నాక్సే తినేవాళ్ళు. ఇదే స్నాక్స్ లాగా ఈవినింగ్ ఎప్పుడన్నా ఉడకబోసుకొని ఇలా పోపు పెట్టేసుకొని ఉలవచారు చేసుకొని మిగిలిన వాటితో ఇలా చేసుకోవచ్చండి. చూసారా, ఒక్కసారి ఉలవలతో రెండు రకాల రెసిపీస్ రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.